తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండవ విడతలో భాగంగా మునిపల్లి మండలంలోని కంకోల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరచిన సర్పంచ్ అభ్యర్థి అబెంద మమత నగేష్ ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. తన ప్యానల్లోని ward మెంబర్ అభ్యర్థులతో కలసి ప్రచారం చేస్తున్నారు. తనకు అవకాశం ఇచ్చి గెలిపించవలసిందిగా ప్రజలను కోరారు. గత నలభై ఏళ్లుగా గ్రామం అభివృద్ధికి నోచుకోలేదని, తనకు అవకాశం ఇస్తే గ్రామ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని చెప్పారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
గెలిపిద్దాం గెలిపిద్దాం, గెలిపిద్దాం గెలిపిద్దాం,
ఉంగరం గుర్తును గెలిపిద్దాం, ఉంగరం గుర్తును గెలిపిద్దాం.
నుంచి సర్పంచ్కి నిలబడిన ఉంగరం గుర్తొచ్చింది. తప్పకుండా మన ఓటు అమూల్యమైన ఓటేసి గెలిపించండి. మీకు మన మీకు ఏ సమస్య ఉన్నా మన గ్రామానికి అభివృద్ధి చేయడానికి కట్టుబడి ఉంటా. మనది ఉంగరం గుర్తు. నేను సర్పంచ్గా నిలబడిన మీ అమూల్యమైన ఓటును మాకు వేసి గెలిపించండి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తులా గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, గుర్తులా గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో.
కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా నిలబడిన మనకు ఉంగరం గుర్తొచ్చింది. దయచేసి మీ ఓటు మాకేసి గెలిపించాలని కోరుచున్నాను. నా పేరు మమత. కంకోల్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. నా నాను కంకోల్ గ్రామం నుంచి సర్పంచ్గా నిలబడిన మాకు ఉంగరం గుర్తొచ్చింది. అందరికీ దయచేసి ఉంగరం గుర్తును నన్ను చూసి గెలిపించాలని కోరుచున్నాను.
కంకోల్ గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా అభ్యర్థిగా మమతా నాగేష్ గారికి మా గ్రామం తరపున నిలబెట్టుకున్నాం. మా గ్రామ ప్రజలందరూ కలిసి మా మమతా గారికి అందరూ ఓటేస్తాను అందరూ ఓటేస్తా అని చెప్పి నిలబెట్టుకున్నారు. కాబట్టి మళ్ళీ మా మంత్రి దామోదర్ గారి సహాయ సహకారాలతో గ్రామాభివృద్ధి చేస్తానని మాట ఇచ్చింది కాబట్టి ఆమెకే అందరం ఓటేస్తామని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు రమేష్ యాదవ్. మాది కంకోల్, మునిపల్లి మండలం, సంగారెడ్డి జిల్లా. గత నలభై సంవత్సరాలుగా మరి టీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు గెలవలేదు. ఈరోజు గ్రామంలో ఎక్కడ చూసినా కూడా మహిళలు కానీ యువకులు కానీ ఈరోజు ఉంగరం గుర్తు గెలుస్తుందని చెప్పి చాలామంది ఎక్కడ చూసినా కూడా మా ఎమ్మెల్యే చెప్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా మేము ఉంగరం గుర్తు గెలిపించుకుంటాం. మా గ్రామ అభివృద్ధి కోసం కూడా ఈరోజు దామోదర నరసింహ ఉన్నాడు, మన మంత్రి గారు కూడా ఖచ్చితంగా మా ఉంగరం గుర్తుకు ఓటేసి మన గ్రామ ప్రజలందరూ గెలిపించాలని మేము కోరుకుంటున్నాం. గ్రామంలో ఏ సమస్య వచ్చినా, నీటి సమస్య వచ్చినా కానీ, మరి మురుగు సమస్య వచ్చినా కానీ ఒక గ్రామంలో కూడా గ్రంథాలయం కూడా ఏర్పాటు చేస్తాం. మరి యువకులకు ఒక వెల్డ్ వెల్డ్ వెల్డింగ్ కానీ, డీజిల్ మెకానిక్ కానీ, ఫిట్టరే కానీ అనేక రకాలుగా యువతకు, నిరుద్యోగులకు ఉపాధి చూపించే విధంగా చేస్తాం. అట్లాగే మహిళలకు కుట్టు మిషన్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ ఏర్పాటు చేసి గ్రామంలో నిరుద్యోగులకు లేకుండా చేస్తామని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. మంచి అవకాశం మాకు. నలభై సంవత్సరాలుగా పట్టణ పాలన నడిచిన ఊళ్ళో కానీ ఈరోజు ఒక సామాన్యుడు ఆయనకు ఇల్లు కూడా లేదు, కిరాయికి ఉంటున్నాడు. మరి ఒక్కసారి గ్రామ ప్రజలు ఆలోచించాలని మీకు అందరికీ కాలుమొక్కులు చెప్తున్నా, దండం పెడుతున్నా. ఎందుకంటే చాలా రోజులు చూస్తున్నాం, చాలా మంది ఉన్నాం, ఎన్నో రోజులుగా మాపై దాడి చేసారు, ఎన్నో చేసారు. కానీ ఖచ్చితంగా మాకు గెలిపేయాలని మీకు అందరికీ పాదాలు చేస్తున్నాం. ఒక్కసారి అవకాశం వేయండి మాకు, ఒక్కసారి అవకాశం వేయండి.